Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మనం గుడివాడ వెళ్తున్నాము. గుడివాడ మధ్యలో మనకైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, చేపలు పెంచే కంపెనీలు కూడా ఉంటాయి. వాటికి సంబంధించిన మేతలు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. మనకి ఎక్కువ అయితే గుడివాడ, ఏలూరు, భీమవరం అటు సైడ్లో ఎక్కువ అయితే మన చేపల లోడ్లు అవుతాయి. అవి యూపీ, ఎంపీ ఇతర దేశాలకు అయితే వెళ్తాయి. కలకత్తా, చెన్నై వెళ్తూ ఉంటాయి. దాని మధ్యలో మనకి పచ్చని పొలాలు అన్నీ కనపడుతూ ఉంటాయి. ఎన్నో వరి నాటేసి ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది, ఏ ఇబ్బంది అయితే ఉండదు. మనం ఈ చేపల కంపెనీలు అయితే చూడొచ్చు. మనకి ఎక్కువ అయితే చేపల భీమవరం, గుడివాడ సందులో ఉంటాయి. తర్వాత మనమైతే ఈ పచ్చని పొలాల్లో మనం వరి నాటు ఎక్కువ సాగు చేస్తారు ఆంధ్రాలో. ఆంధ్ర, తెలంగాణ వంటి సైడు ఎక్కువ వరి నాటు, ఫామ్ ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఉండటం వల్ల మనకైతే ఫ్రూట్ ఎక్కువ సహాయం చేస్తుంది, ధాన్యం ఎక్కువగా పండిస్తారు. తర్వాత మనం దారి మధ్యలో పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగింది. డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండండి, యాక్సిడెంట్ జరుగుతున్నాయి. నిద్ర వస్తే మాత్రం గంట 2 గంటలు అయితే నిద్రపోండి. ఇవి కొన్ని వేల వందల వందల కిలోమీటర్లు నడుపుతూ ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా అయితే ఉండాలి. తర్వాత మన గుడివాడ ఎంట్రన్స్ అయ్యే దారి అయితే అసలు బాగలేదు. ఎంటీ బండి అతలాకుతలం అయిపోతుంది. మరి లోడు బండి ఏమవుతుందో లేదో మనకైతే తెలియదు, కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కార్లు, ఆటోలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. లారీలు కూడా ఇబ్బందులు పడుతున్నాయి. మేమెంత ఇబ్బంది పడాలో చాలా కష్టంగా ఉంది. కాటా దగ్గరికి అయితే వచ్చాము. ఎంటీ కాటా అయితే పెట్టుకుంటున్నాము. కంపెనీ కాటా పెట్టిన వెంటనే మన కంపెనీ దగ్గరికి వెళ్తున్నాము. కంపెనీ దగ్గర పెట్టగానే మనకైతే ముఠా వాళ్ళు రెడీగా ఉన్నారు, లోడ్ అయితే చేస్తారు. మనం కంపెనీ దగ్గరికి వెళ్ళామంటే మన బాడీలో మొత్తం సరుకు మొత్తం ఇలా ఉంటుంది. ఈ సరుకు మొత్తం మనకైతే ఉంటుంది. బండిలో సరుకు అయితే ఎక్కించాక వరుసకైతే 8 నెట్లు కొట్టారు. ఆ 8 నెట్ల ప్రకారం అయితే మనకు లోడ్ ఇచ్చేస్తారు. మనమైతే డోరు తీసే విధానం చూడవచ్చు. తెలుగు వాళ్ళు ఇద్దరు, కడమ వాళ్ళు, బీహార్ వాళ్ళు అందరూ అయితే కలిసి ఉన్నారు. ఏమాత్రం ఇబ్బంది లేక మనకి అది లోడ్ చేశారు. ఈ శనగ విత్తనాలు మళ్ళీ మనం శనగ పంటలు పోయటానికి, సాగు చేయటానికి విత్తనాలు తీసుకెళ్తున్నాను. దాంట్లో ఉన్నది ఓనర్ గారు చెప్తున్నారు, తొందరగా లోడ్ చేసి పంపించండి, ఇబ్బంది లేకుండా పట్టా కట్టి అని చెప్పారు. లోడ్ అయితే దగ్గర పడిపోయింది, లోడ్ అయితే అయిపోతుంది, ఏ ఇబ్బంది లేదు. బీహార్ వాళ్ళు చాలా సంతోషంగాను ఏ ఇబ్బంది పడకుండా అయితే మనకు తొందరగా స్పీడ్గా అయితే లోడ్ చేశారు. తర్వాత అయితే మనం మన పట్టా అయితే కట్టేశారు. కట్టేసిన తర్వాత మనం బయలుదేరుతున్న కాగితాలు కూడా వచ్చేసినాయి. మనం ముందుగా అయితే దారి చూస్తే వాటర్ అవుతుంది. బండి అయితే దిగబడుతుంది అనుకున్నాను, ఏ ఇబ్బంది అయితే లేదు. రోడ్డు ఎక్కేదాకా చాలా భయం వేసింది, ఇబ్బంది పడతానేమోనని, కానీ ఏ ఇబ్బంది లేదు. వాటర్ వల్ల ఇక్కడ గట్టిగా రాళ్ళు అన్నీ పోశారు. టైర్లు ఏమన్నా జంకుతాయేమో అనుకున్నానులే, కానీ ఏ ఇబ్బంది అయితే లేదు. చాలా జాగ్రత్తగా అయితే నేను స్పెషల్ గేర్ వేసుకుని అయితే వచ్చాను, ఏ ఇబ్బంది తర్వాత మనం రోడ్డు అయితే ఎక్కేసాము, కాటా దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ బోర్డు గుడివాడ గుడివాడ బోర్డు దగ్గరికి వచ్చాకైతే మనం అయితే కాటా దగ్గరికి వెళ్తున్నాం. రైట్ సిగ్నల్ వేసుకున్నాను. రైట్ సిగ్నల్ వేసుకొని గుడి కాటా దగ్గర అయితే కాటా ఎక్కిస్తున్నాను. కాటా ఎక్కించాకైతే మనకైతే టన్నేజీ ఉంది, ఒక టన్ అయితే వచ్చింది. ఏ ఏ ఇబ్బంది అయితే పడకుండా మనం అయితే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మనకైతే మనం మళ్ళీ ఆ రోడ్లో అయితే యథావిధంగా పెద్ద పెద్ద గోతుల్లో జాగ్రత్తగా వెళ్ళాలి. కాట అయితే ఇబ్బంది అయితే పడకుండా చూసుకుని మనం కాట ఎక్కించుకొని చూసుకున్నాము. నెట్ వెయిట్ మనకైతే ఒక టన్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. చాలా ఇబ్బంది పడకుండా వెళ్ళాను. ఆ దారి అయితే అసలు బాగలేదు, పెద్ద పెద్ద గోతులు, కట్టలో మెయిన్లో ఏమి ఇరిగిపోతాయని చాలా భయం వేసింది. కానీ అలా స్లో స్లోగా స్లో స్లోగా వెళ్తున్నాను. ఏ ఇబ్బంది అయితే పడకుండా అయితే వెళ్ళిపోయాను. పెద్ద పెద్ద గోతుల వల్ల బండి అయితే చాలా పాడైపోతుంది, చాలా ఇబ్బంది పడతాము మనం. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఒక్కనే ఉన్నాను, క్లీనర్ కూడా లేడు, అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉన్నాము. మనమైతే అర్లడ్ పాయింట్కి అయితే వచ్చేసాము. మనం అర్లడ్ పాయింట్లో తీసిన పచ్చని పొలాలు చాలా బాగున్నాయి. తర్వాత మన పక్కన అయితే బడి పిల్లలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్ అన్న సపోర్ట్ చేయండి ప్లీజ్.